మూసే నవ్వుల్లో ముత్యాలు రాలంగా ముద్దు గుమ్మ నిన్ను చూసి మురిసిపోతు మంజుల నీ మీద నాకు మనసాయనే, మదిలో నా నన్ను వీడిపోని నీడైతివే. కొండ కోనలలో వాగు వంకలలో తేనె చిలకలలో తేనె ఒట్టు మంజుల నీ మీద నాకు మనసాయనే, మదిలో నా నన్ను వీడిపోని నీడైతివే.
ఆహా,
కొండ మల్లెలన్నీ పప్పున పెట్టంగా కోరుకున్న నువ్వు నా చెంత చేరంగా మల్లెశ నీ మీద నాకు మనసాయరా, మదిలో నా నన్ను వీడిపోని నీడైతివి.
అబ్బా,
పచ్చాని చెట్లల్లో పాటలు వాడంగా పల్లె కోకిలవై గానాలు కురవంగా, పచ్చాని చెట్లల్లో పాటలు వాడంగా పల్లె కోకిలవై గానాలు అంత ఇంత కాదు చెంత చేరిపోవే కాంతని కోసమై కళ్ళు వెచ్చ సాగు మంజుల నీ మీద నాకు మనసాయనే, మదిలో నా నన్ను వీడిపోని నీడైతివి.
అర్రర్రర్రర్రర్రర్రర్రర్ర.
లోని ఆడదని తెలుసుకుంటారు, కారుణ్యము లేక మమ్ము చంపుతున్నారు. అమ్మగా మీకు జన్మనిచ్చి చేసిన మా తప్పు, అమ్మగా మీకు జన్మనిచ్చి చేసిన మా తప్పు, ఎందుకిట్లగా మాకు తల పెడితిరి ముప్పు. ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్రం, ఏ స్త్రీకిచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం? ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్రం, ఏ స్త్రీకిచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం? అడుగడుగున మంటలు పెడుతున్న చరితము, అత్యాచారాలకు అవుతుంది నిలయము. నడి రోడ్డున చంపుతున్న స్పందించని సమాజం, నడి రోడ్డున చంపుతున్న స్పందించని సమాజం, ఎందుకిట్లగా మాకు తల పెడితిరి ముప్పు? ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్రం, ఏ స్త్రీకిచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం? ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్రం, ఏ స్త్రీకిచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం? దిగు దిగు నాగ నగన్న దివ్యా సుందరి నాగో నగన్న, దిగు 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 నాగ నగన్న దివ్యా సుందరి నాగో నగన్న, అటుకొండ ఇటుకొండ నగన్న నడుమ నగుల కొండ నగన్న, అటుకొండ ఇటుకొండ నగన్న నడుమ నగుల కొండ నగన్న, కొండల్లో ఉన్నావా నగన్న కూడా నగువయ్యో నగన్న, కొండల్లో ఉన్నావా నగన్న కోడే నగువయ్యో నగన్న, దిగు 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 నాగ నగన్న దివ్యా సుందరి నాగో నగన్న, దిగు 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 నాగ నగన్న దివ్యా సుందరి నాగో నగన్న, ఇల్లల్కి ముగ్గు పెట్టి నగన్న ఇంట్లో మల్లెలు జల్లి నగన్న, ఇంట్లో మల్లెలు జల్లి నగన్న, మల్లెల్లో ఉన్నావా నగన్న కోడేలాగువయ్యో మల్లన్న, కోలాట మడువో మల్లన్న.
ఆహా, అబ్బబ్బబ్బబ్బా, అబ్బా,
దిగు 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 నాగా నగన్న, దివ్యా సుందరి నాగో నగన్న. చిన్న చిన్న చింతల్లా బావయో, నేను సిలుకు చీర కట్టుకున్నా రావయో. చిన్న చిన్న చింతల్లా బావయో, నేను సిలుకు చీర కట్టుకున్నా రావయో. ముద్దు ముద్దు మేన బావా రావయో, నాతో ముచ్చటాడి పెట్టి పోరా బావయో. ముద్దు ముద్దు మేన బావా రావయో, నాతో ముచ్చటైన పెట్టి పోరా రావయో. ఆ మర్రి చెట్టు కింద ఇద్దరమే గుడి, ఆడిన ఆటలు పాడిన పాటలు, మీ అయ్య నిన్ను చూసి పెట్టిన వాతలు, మనసంతా నింపుకున్నా నీ ప్రేమ దాచుకున్నా. అబ్బతోడు మరవలేనే జానకి, మల్ల నిన్ను చూడరాలేనే ఊరికి. అబ్బతోడు మరవలేనే జానకి, మల్ల నిన్ను చూడరాలేనే ఊరికి. చిన్న చిన్న చింతల్లా బావయో, నేను సిలుకు చీర కట్టుకున్నా రావయో. చిన్న చిన్న చింతల్లా బావయో, నేను సిలుకు చీర కట్టుకున్నా రావయో. నా రాజు నువ్వే నిరాశైన బావా, ఇన్నాళ్ళ ప్రేమని గుండెల్లో దాచుకున్నా. నిలవాడి చేతులియవే సెందూరాల సువాస, చేతులియవే సెందూరాల సువాస.
అక్కడ
శనగ చేల నిలవాడి చేతులియవే సెందూరాల సువాస, చేతులియవే సెందూరాల సువాస. చేతులియని తనాతో చెల్లెలున్నరో మాయదారి మల్లేశ, చెల్లెలున్నరో మాయదారి మల్లేశ. శనగ చేల నిలవాడి చేతులియవే సెందూరాల సువాస, చేతులియవే సెందూరాల సువాస. అరే బంతి తోట్ల నిలవాడి బాసలడవే సెందూరాల సువాస, బాసలడవే సెందూరాల సువాస. బాసలాడని తనాతో బావలున్నరో మాయదారి మల్లేశ, బావలున్నరో మాయదారి మల్లేశ.
భలే.
అరటి తోట్ల నిలవాడి కలుసుకున్నావే సెందూరాల సువాల, కలుసుకున్నావే సెందూరాల సువాల. ఆటలాడని తనాతో అక్కలున్నరో మాయదారి మల్లేశ.
అందరికి శరణార్థుల మరి PPR మీడియాకు స్వాగతం, సుస్వాగతం. ఈ రోజున మరొక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది PPR media ఆధ్వర్యంలో. ప్రేక్షకులు ఇస్తున్న ఆదరణ, ప్రేక్షకులు చేసినటువంటి ఫోన్ కి ఆధారంగా అన్న కళాకారుల కోసం మీరే సొంతంగా ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేయండి అంటే ఆలోచన చేసి మన పటాసులు అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ రోజున నేను గత సంవత్సరం కింద ఈ యొక్క దేవేంద్ర నగర్కి వచ్చి ఒక పాటలు భజన కార్యక్రమంలో పాల్గొన్నప్పుడు ఒక మంచి ఆనిముత్యంలా కనిపించింది గొంతు. ఆ ఆనిముత్యాన్ని ఈ రోజు తీసుకురావడం జరిగింది మన స్పందన. ఈ స్పందన చెల్లి చాలా అద్భుతమైనటువంటి పాటలు పాడింది. మరి తను పాటలు పాడినందుకు మాకు కూడా సంతోషంగా ఉంది, తను పాడినందుకు తను సంతోషంగా ఉంది, వాళ్ళ ఇంట్లో వాళ్ళకి సంతోషంగా ఉంది. కానీ మనకేంటంటే పబ్లిక్ రిఫరెన్స్ కావాలా. సో పబ్లిక్ ఏమనుకుంటున్నారు, తను ఇక్కడ ఇంటి చుట్టుపక్కల వండుకుంటూ పాటలు పాడేది కదా, ఎప్పుడెప్పుడు ఏం పాటలు పాడేది, తనకు ఎట్లాంటి రెస్పాన్స్ వచ్చింది అనేది మన ముందుగా ఈ ఏరియాలో ఉంటున్నటువంటి కన్నయ్య అన్న చాలా మందికి సపోర్ట్ చేస్తుంటాడు, అందరికీ కూడా ముందుంటాడు. మరి ఈ అన్నయ్య ఈ రోజు ఇంటర్వ్యూ ఇచ్చిన అన్న నమస్తే.
నమస్తే.
ఈ రోజు చెల్లి ఇంటర్వ్యూ ఇచ్చినందుకు కానీ, చెల్లి యొక్క రోజు నివసించేటువంటి ఇక్కడ మీరు చూస్తున్న రోజు తన వ్యవహార శైలి, సో తన పరంగా కానీ, తన పాటలు పాడిన పరంగా కానీ, ఈ రోజు మీరు ఇంటర్వ్యూ చేసిన దీని పరంగా కానీ మీరు ఏమంటున్నారు? ఒక చిన్న మంచి మాట.
అందరికీ నమస్కారం. నా పేరు కన్నయ్య. ఈ యొక్క దేవేంద్రనగర్ కాలనీ అధ్యక్షుడు నేను. నేను చెల్లెలు కూడా పాటలు పాడుతారనే విషయం మొదటిగా నాకు ఎలక్షన్ల టైంలో కళాకారుల బృందం వచ్చి ఇక్కడ వాళ్ళ యొక్క పాటలు పాడుతూ నృత్య ప్రదర్శన చేస్తున్న సమయంలో చెల్లి నా దగ్గరకు వచ్చి, అన్న నేను ఒక పాట పాడుతానని ఆ అనుభవంతో నేను సరే ఒక అవకాశం ఇద్దామన్న ఉద్దేశంతోనే ఆ రోజు స్టేజ్ మీద అవకాశం ఇప్పించడం జరిగింది. అక్కడ పాడినటువంటి పాటలకి కాలనీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రజలు కూడా చాలా ఆనందంగా తనని ఎంకరేజ్ చేయడం జరిగింది. ఇలా నాకు తను పాటలు పాడుతున్న విషయం ఆ రోజు తెలిసింది. ఆ తర్వాత కూడా నేను ఎన్నో విధాలుగా ప్రయత్నించాలనుకున్నాను. కానీ చివరికి అన్న ద్వారా ఈరోజు ఇక్కడికి పరిచయం కావడం అనేది చాలా సంతోషం. ఇలానే తను అంచెలంచెలుగా ఎదగాలని మేము మనస్ఫూర్తిగా అందరం కోరుకుంటున్నాం.
అమ్మ, మీరు చెప్పండి, మరి ఈ రోజున లేడీస్ కి లేడీస్ మరి చెల్లి పాటలు మంచి మంచి పాటలు పాడింది, మంచిగా అనిపించిందా? ఎట్లా అనిపించింది?
చాలా బాగా పాడుతది పాటలు. ఆమె ఇట్నే పాడాలి, బాగా ఫేమస్ అవ్వాలి అని కోరుకుంటున్నాము.
Thank you. ఇక మన మేఘన, మన స్పందన వాళ్ళ చెల్లె, ఇక డాన్సర్ అని చెప్పినాం కదా, తొందరలోనే తన ఇంటర్వ్యూ కూడా వస్తుంది, మంచి డాన్స్ పర్ఫార్మెన్స్ కూడా వస్తుంది. చెల్లి, మరి అక్క పాటలు పాడింది, ఇంట్లో కొట్టుకుంటారా?
కొట్టుకుంటామన్నా.
కొట్లాడుకుంటారా? ఏ పాటల విషయంలో లేకుంటే మామూలుగా?
అంటే ఆ పాట పాడు, ఈ పాట పాడు అని అంటారు.
పాటల విషయంలో కొట్లాడుకుంటారు. మామూలుగా అయితే మంచిగానే ఉంటుంది. అమ్మ నాన్నని బాగా చూసుకోవాలి. మరి ఇలా పాటలు పాడింది ఎట్లా అనిపిస్తుంది మీకు అక్క?
మంచిగా అనిపించింది.
మరి నువ్వు కూడా పాటలు నేర్చుకుంటావా, డ్యాన్స్ చేసుకుంటావా?
డాన్సే నేర్చుకుంటా.
డ్యాన్స్ చేసుకుంటావా? అవకాశం ఇస్తే చేస్తావు కదా?
చేస్తా.
సరే, thank you. So చాలా thank you. మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. మన PPR మీడియా నుంచి, మన శ్రీ తులసిరామ్ నేషనల్ ఫౌండేషన్ నుంచి ఒక మాట ఇవ్వడం జరుగుతుంది స్పందన చెల్లికి. ఇంతవరకు ఏం జరిగింది, ఎక్కడ ఉంది, ఎక్కడ ప్రయత్నించింది మనకు తెలియదు. మన PPR foundation నుంచి మీ అందరికి తెలిసిందే, 273 మంది కళాకారులను బయటికి తీసుకొచ్చి ప్లాట్ఫామ్ ఇచ్చినటువంటి సంగతి మీకు తెలిసిందే గత 3 సంవత్సరాలుగా. ఇప్పుడు మరొక మంచి ఆనిముత్యం స్పందనకు ఎక్కడ కార్యక్రమాలైనా, భజన కార్యక్రమాలైనా కూడా, జానపద కార్యక్రమాలైనా కూడా మన ఛానల్ నుంచి, మన తులసిరామ్ ఫౌండేషన్ నుంచి తనకు మంచి కార్యక్రమాన్ని అప్పచెప్తాం. తనను thank you, congratulation చెల్లి, ఇలానే ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ కలుసుకుందాం, మళ్ళీ మంచి కార్యక్రమంతో కలుసుకుందాం. Thank you అన్న, మీ అందరికి సహకరించినందుకు.
hello.
కెమెరామెన్ అరవింద్ అన్నకు తో మీ పల్లె ప్రవీణ్, శనార్థి సైనికం.
Thank you.